అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ సఖీ పార్ట్ నైన్. ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్దామా అనింది ఇవాంక. చెప్పానుగా చాలా బిజీగా ఉన్నాను అని. ఒక హాఫ్ అన్ అవర్ అలా బయటకు వెళ్తే ఏం కాదు, కానీ మనం బయటకు వెళ్తున్నాం, నేను రెడీగా ఉంటాను, నువ్వు వస్తున్నావు అంతే, ఓకేనా, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది ఇవాంక. వెళ్తున్న తనని విసుగ్గా చూసి తన ల్యాప్టాప్లో తలదూర్చాడు యువిన్. నాకు ఇష్టం లేదు అంటే ఎందుకలా బలవంతం చేస్తున్నారు ఛా అని ఆఫ్టర్నూన్ వరకు సీరియస్గా వర్క్ చేసి మధు గుర్తొస్తుంటే కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేయలేదు మధు. పొగరు అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు. అయినా లిఫ్ట్ చేయలేదు. దీని సంగతి ఇప్పుడు కాదు, ఈవినింగ్ చెబుతాను అనుకుంటూ ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవడంతో ఎవరికో కాల్ చేసి మధు వాళ్ళకి ఫుడ్ పంపించాడు యో. ఈయన గారు లేకపోయినా ఇలా కూడా ప్రశాంతంగా ఉండనివ్వడా అని గొనుక్కుంటూ ఉంది మధు. ఏమైందమ్మా అలా సీరియస్గా ఉన్నావు? ఏం లేదు మా. లేదు, యువిన్ని చూసి ఎందుకు కోపడుతున్నావు అనగానే, ఏంటి అమ్మకి డౌట్ వచ్చిందా? అదేంటమ్మా అలా అడిగావు? మరి ఎప్పుడు చూడు అతని మీద కోపం చూపిస్తున్నావు. నేనెందుకు అతని మీద కోపం చూపిస్తాను? ఏం లేదమ్మా. అంతలో ఫుడ్ రావడంతో మధు చేతికిచ్చి వెళ్ళిపోయాడు డెలివరీ బాయ్. చూసావా, చిన్నబాబు లేకపోయినా మన గురించి ఆలోచించి భోజనం పంపించాడు అనింది లక్ష్మి. మాట్లాడలేదు మధు. ముందు నువ్వు తినమ్మా అంటూ లక్ష్మికి వడ్డించి తనే తినిపించింది. నువ్వు కూడా తిను తల్లి అనింది. ఇక ఇద్దరు తినేసి ఈవినింగ్ నర్స్ డిశ్చార్జ్ కార్డు ఇవ్వడంతో సరే అమ్మా ఇక ఇంటికి వెళ్దామా అంటూ లక్ష్మిని తీసుకొని హాస్పిటల్ బయటికి వచ్చింది మధు. కింద కార్తో రెడీగా ఉన్నాడు యువిన్. అతన్ని చూసిన మధు కోపంగా తల తిప్పేసుకుంది. హలో మేడం, తమరు కూర్చుంటే వెళ్ళిపోదాం అన్నాడు. మీరెందుకొచ్చారు చిన్నబాబు? మీకెందుకు అంత శ్రమ? మేము ఆటోలో వెళ్ళిపోయే వాళ్ళం కదా. మధు, ఎక్కువ చేయకుండా నోరు మూసుకొని కారెక్కు అన్నాడు యువిన్. ఎందుకు చిన్నబాబు, వద్దంటున్న హెల్ప్ చేసి మీ రుణంలో ఎందుకు ఉంచుకుంటున్నారు? నాకు టైం లేదు, నువ్వు మాట్లాడకుండా వచ్చి కార్లో కూర్చో, పబ్లిక్లో న్యూసెన్స్ చేయకు అంటూ కాస్త గట్టిగా చెప్పగానే ఎప్పుడు సాఫ్ట్గా మాట్లాడే యువిన్ అతను అంత సీరియస్గా చెప్పేసరికి సైలెంట్గా వెళ్ళి కార్లో కూర్చుంది మధు. హలో, నేను నీ డ్రైవర్ని అనుకుంటున్నావా? వచ్చి ముందు కూర్చో. నేను ఇక్కడే కూర్చుంటాను, నేను కూడా ఇక్కడే ఉంటాను, ముందుకు వెళ్ళను అన్నాడు. ఇక అతని మొండితనం తెలిసిన మధుకి ముందుకు వచ్చి కూర్చుంది.
యువిన్ పెదవుల్లో సైడ్ స్మైల్ వచ్చి చేరింది. లక్ష్మి వెనక సీట్లో కూర్చుంటే మధు ముందు సీట్లో కూర్చుంది. ఇక ఇద్దరు కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. ఏంటో ఈరోజు వాతావరణం చాలా వేడిగా ఉంది అన్నాడు సైడ్ లుక్తో చూస్తూ. షార్ప్గా అతన్ని చూసింది. నవ్వుకున్నాడు యో. ఇక కాసేపటికి మార్ట్ రావడంతో కారు ఆపాడు. ఇక్కడెందుకు ఆపారు అనింది. పద అంటూ కారు దిగి అతను వెళ్ళిపోతుంటే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అనుకుంటూ అతని వెనకాలే వెళ్ళింది మధు. ఇక్కడికి ఎందుకు చిన్నబాబు, మార్ట్కి ఎందుకు తీసుకొస్తారు? ఇంట్లోకి గ్రోసరీస్ తీసుకో, నేను చిన్న షాప్లో తీసుకొస్తాను కదా, ఇంత పెద్ద మార్ట్లో చాలా బిల్ అవుతుంది, అంత డబ్బు నా దగ్గర లేదు అనింది మధు. ముందు నువ్వు తీసుకో, లేట్ అవుతుంది, ఇంటికి వెళ్దాం అని కాస్త సీరియస్గానే చెప్పాడు. నైస్గా మాట్లాడితే వినట్లేదుగా. ఇక వెంటనే తనకి కావలసినవన్నీ తీసుకొని బిల్లింగ్ దగ్గర నిల్చుంది. అన్నీ తీసుకున్నావా అన్నాడు మధు పక్కన నిలబడి. తీసుకున్నాను బాబు. ఇంకా ఏం మర్చిపోలేదుగా? లేదు. బాగా గుర్తు చేసుకో. ఏం మర్చిపోలేదు. ఇది అంటూ అతని చేతిలో ఉన్న శానిటరీ ప్యాడ్స్ చూపించాడు. గుడ్లు పెద్దవి చేసుకొని యువిన్ని డైరెక్ట్గా చూడలేక తల తిప్పేసుకుంది. సైడ్ స్మైల్ చేస్తూ గ్రోసరీస్ అన్నీ బిల్ చేయించి అక్కడి నుండి బయలుదేరారు. మళ్ళీ ఇంకో దగ్గర ఆగి మధు వాళ్ళ ఇంట్లో బెడ్ లేదని లక్ష్మి కోసం కూలర్ బెడ్ తీసుకొని అక్కడ వర్కర్కి ఇంటికి తీసుకురమ్మని చెప్పి ఇద్దరినీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు యువిన్. అవన్నీ ఎందుకు చిన్నబాబు, నా దగ్గర అంత డబ్బు లేదు. నీ దగ్గర లేకపోతేనే నా దగ్గరుందిగా. మీ రుణం నేను ఉంచుకోవాలా చిన్నబాబు, నేనేం పరాయి వాడిని కాదుగా, కాబోయే అల్లుడినేగా అన్నాడు. ఏంటి అలా ఫిక్స్ అయిపోయారు? నేను చెప్పానా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని అనింది మధు. నేను నీ పర్మిషన్ అడగలేదు, నేను ఫిక్స్ అయ్యాను అంతే అంటూ అప్పుడే ఆర్డర్ పెట్టిన వస్తువులు రావడంతో ఇంట్లోకి సర్దించాడు. అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏంటి నాకు సైట్ కొడుతున్నావా? అంత సీన్ లేదండి, మరీ ఎక్కువగా ఊహించుకోకండి అనింది. లేదు మధు, ఎక్కువగా ఏం ఊహించుకోవట్లేదు, చాలా తక్కువగా ఊహించుకుంటున్నాను. సర్లే, నాకు చాలా హెడేక్గా ఉంది, కాఫీ తాగక త్రీ డేస్ అవుతుంది, ప్లీజ్ నాకు కాఫీ పెట్టవా అన్నాడు. అతను అంత రిక్వెస్టింగ్గా అడుగుతుంటే పెట్టకుండా ఎలా ఉంటుంది అనడమే ఆలస్యం కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి అతని చేతికిచ్చింది.
ఇందులో షుగర్ తగ్గినట్లు అనిపిస్తుంది అన్నాడు. అదేంటి మీరు టేస్ట్ చేయకుండానే ఎలా చెబుతున్నారు? స్మెల్ చూస్తే తెలుస్తోంది, టేస్ట్ చూసి చెప్పు అనగానే టక్కున కాఫీని సిప్ చేసి బానే ఉందిగా అని ఇంకేదో అంటుండగా ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్ని లాక్కొని సిప్ చేస్తూ సో స్వీట్ అన్నాడు. గుర్రుగా చూసింది. అతను త్రీ డేస్ నుండి కాఫీ తాగలేదు అన్న విషయం గుర్తొచ్చి త్రీ డేస్ నుండి కాఫీ ఎందుకు తాగలేదు? తమరు నాకు కాఫీ పెట్టించారా అన్నాడు. నేను హాస్పిటల్లో ఉంటే ఎలా పెట్టిస్తాను? అందుకే మరి నువ్వు హాస్పిటల్లో ఉంటే నేను ఎలా తాగుతాను అనగానే అతన్ని అలాగే చూసింది. ఇక కాఫీ తాగి నేను వెళ్తాను మధు, నైట్ డిన్నర్ నువ్వే చేయాలి, నేను సరిగ్గా తినక త్రీ డేస్ అవుతుంది. అయ్యో ఎందుకు? నువ్వు వంట చేయలేదు కదా? అదేంటి మరి ఇన్ని రోజులు ఫారెన్లో ఉన్నారుగా, అక్కడ ఎవరు వంట చేశారు? నేను లేనుగా, అక్కడ ఎలా తిన్నారు? ఏదో తిన్నానులే, ఇప్పుడు నువ్వు చేస్తుంటే మనస్ఫూర్తిగా కడుపు నిండా తింటున్నాను. అక్కడ ఏదో గడ్డి తిన్నాను అంటే తిన్నాను, లైట్గా తీసుకునేవాడిని. ఇంత పొట్ట ఫుల్గా ఎప్పుడు తినలేదు. అసలు నాకు ఫుడ్ని ఆస్వాదించడమే తెలీదు. నీ వంటలు టేస్ట్ చేశాకే తెలిసింది అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది అతన్ని. అత్తయ్యని జాగ్రత్తగా చూసుకో, కాసేపు ఆగి ఇంటికి వచ్చేసేయ్ అంటూ వెళ్ళిపోయాడు యువిన్. వెళ్తున్న అతన్ని క్షణం చూసి లక్ష్మికి తనకి వంట చేసి ఆమెకు తినిపించి పడుకోబెట్టింది. ఇక త్రీ డేస్ నుండి ఆ ఇంట్లో వంట చేయలేదని ఇక వెంటనే వెళ్ళింది. అందరూ హాల్లో కూర్చొని కనిపించారు. మధు వచ్చేసావా? అమ్మకి ఎలా ఉంది? బానే ఉందమ్మా. సరే నీ చేతి వంట తినక నాలుక చచ్చుబడిపోయిందే, ఈ పూట వంట చేసి పుణ్యం కట్టుకోవే. అయ్యో అదేంటమ్మగారు అంత మాట, తప్పకుండా చేస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది మధు. ఇక ఆమె వంట పనిలో మునిగిపోతే హాల్లో కూర్చున్న నీరజ పర్ణిక మూతి తిప్పేసుకుంటూ, అంత కష్టపడి నేను వంట చేస్తే నావి పెంటలుగా కనిపించాయి మీ అమ్మకి, అది చేసింది అమృతంలా అనిపిస్తుంది అని మూతి తిప్పేసుకుంటూ, వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నాను, లోపలికి వెళ్దాం పదా అంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయారు. ఇక పైనుండి మధుని చూస్తున్న యువిన్ వెంటనే కిందకి వచ్చి హాల్లో ఎవరో కనిపించకపోవడంతో కిచెన్లోకి వెళ్ళాడు. చాలా బిజీగా కుక్ చేస్తున్న మధుని వెనక నుండి హత్తుకొని ఆమె వీపుపై ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని, ఏం చేస్తున్నారు చిన్నబాబు? దూరం జరగండి, ఎవరైనా చూస్తే అస్సలు బాగుండదు. నాకు దూరంగా ఉండమని చెబుతున్నానుగా, ఎందుకు ఇలా దగ్గర అవుతూ ప్రాబ్లమ్స్ని కొని తెస్తారు? ప్లీజ్ కాసేపు మాట్లాడకే. ఏంటి వేనా అని నోరు తెరిచింది. ఆమెను అతని వైపుకు తిప్పుకొని తెరిచిన నోటిని అతడి పెదాలతో మూసేసి ఆమె గింజుకుంటూ ఉన్న ఆమె చేతులని గాస్కెట్కి లాక్ చేస్తూ ఆమె నడుం మీద చిన్నగా నొక్కుతూ ముద్దుని గాఢంగా మార్చి మూడు నిమిషాల మురిపాల ముద్దు ఇచ్చి your juicy lips so sweet అన్నాడు. అతన్ని కోపంగా చూస్తూ అటువైపు తిరిగింది. ప్లీజ్ మధు, అలా ఉండకే. నేనంటే నీకు ఇష్టమని నాకు తెలుసు. బట్ నువ్వే నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు. ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నువ్వు ఓకే చెప్పు, ఇంట్లో వాళ్ళని నేను ఒప్పిస్తాను. చిన్నబాబు, మీరంటే నాకు ఇష్టం లేదు. మీరు ఎవరిని ఒప్పించాల్సిన అవసరం లేదు అని కోపంగా చెప్పింది. నీ కోపం కూడా నాకు ఇష్టమే. నువ్వేం చేసినా నాకు నచ్చుతుంది. బట్ నీకిలా దూరంగా ఉండడం తప్ప, అది తప్ప నా నుండి అన్నీ వస్తాయి మీకు అనింది మధు. నాకు అదొక్కటే కావాలి, ఏది వద్దు అన్నాడు. చిన్నబాబు, నన్ను తమరి పిల్లాన్ని పిలిచినట్లు పిలవకండి. హలో, లేట్ అయినా సరే నువ్వు నా పిల్లానివే. పిల్లాన్ని ఎలాగైనా పిలుచుకునే హక్కు మొగుడికి మాత్రమే ఉంటుంది. నువ్విప్పుడు కొత్త రూల్స్ చెప్పాల్సిన అవసరం లేదు అంటున్న యువ్ని, మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళండి. నా పని నన్ను చేసుకొనివ్వండి. ఎవరైనా వస్తే నన్ను తిడతారు. నన్ను తిట్టించడం అంటే ఇష్టమా? ప్లీజ్ అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆమె బుగ్గకు మిద్దిచి, ఓకే మధు, నిన్ను తిట్టించడం నాకు ఇష్టం లేదు. బట్ నీ నుండి దూరం మాత్రం ఎక్కువ రోజులు ఉండలేను. నీ మనసులో మాట అతి త్వరలో నాకు చెప్పాలి. మన పెళ్ళి అంగరంగ వైభవంగా జరగాలి. ఇప్పుడు నేను వదిలిపెడుతున్నాను. నా స్వీట్ టార్చర్ భరించడానికి రెడీగా ఉండు బేబీ అని చెప్పి కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు యువిన్. ఇక వండిన డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్పై సర్ది అందరూ వచ్చి కూర్చోవడంతో అందరికీ సర్వ్ చేసింది మధు. అందరం తింటున్నాం, నువ్వు కూడా కూర్చో మధు అన్నాడు యువిన్. ఎప్పుడు వడ్డించింది కానీ వాళ్ళతో కలిసి తనని తినమని ఎప్పుడూ అనలేదు. అతని మాటలకి తలెత్తి అలాగే చూసింది. తనతో పాటు అక్కడున్న వాళ్ళందరూ ఎప్పుడు తనతో పని చేయించుకోవడమే తెలిసిన వాళ్ళకి అలా వాళ్ళతో కలిసి తినమనడం తెలియని వాళ్ళందరూ అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయారు. ఏంటి, నేనేమైనా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించానా? అందరూ అలా చూస్తున్నారు అన్నాడు. ఇక ఎవ్వరూ మాట్లాడకుండా అందరూ తినడంలో పడ్డారు. యువిన్ మాత్రం తినకుండా మధుని చూస్తూ వచ్చి కూర్చో అన్నట్లు సైగ చేస్తున్నాడు. కూర్చోను అన్నట్లు తల అడ్డంగా ఊపుతోంది. ఇక ఆమె చేయి పట్టి లాగి అతని పక్కన కూర్చోబెట్టుకుని తిను అన్నాడు. చూస్తున్న నీరజ పర్ణిక నోటి మీద వేలేసుకున్నారు. ఎంతకి తెగించాడు మీ అన్నయ్య, అందరి ముందు దాన్ని ఎలా కూర్చోబెట్టుకున్నాడో చూడు. తను పని మనిషి మరిది గారు, ఇంట్లో మనిషిలాగా అలా కూర్చోబెట్టుకుంటున్నారు అనింది. ఇంట్లో పనులు చేస్తే పని మనిషి అయిపోతారా వదినా అన్నాడు. తను పని మనిషి కాదు, మన మనిషి. ఇంకోసారి అలా మాట్లాడితే ఊరుకోను అన్నాడు. అతని మాటలకి యువిన్ వాళ్ళ అమ్మ నాన్న ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.